రేపు బుధవారంతో కలిసి మనకి మోక్ష ఏకాదశి వస్తుందండి. ఇది చాలా శక్తివంతమైంది కాబట్టి ఈరోజు పదకొండు రూపాయలతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. కోరికలన్నీ తీరి మీరు కుబేరులుగా మారతారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చండి. అందువలన మీరు ఈ విధంగా పదకొండు రూపాయలతో పరిహారం చేసినట్లయితే మనకు చిన్న చిన్న కోరికలు తీరక ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఎలాంటి కోరిక ఉన్నా సరే తీర్చుకోండి. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. ఈ ఏకాదశి రోజున మనం పూజ చేసినా దీపం పెట్టినా సరే ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి రూపమైన వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే మీకు జీవితంలో ఉన్న కష్టాలు నష్టాలు కష్టాలని తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. అంతటి శక్తి ఏంటంటే ఈ ఏకాదశికి ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరిస్తే ఈ పరిహారం చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తికి అలానే లక్ష్మీదేవి ఆరాధనకు అంకితం చేయబడుతుంది. అంటే మనకి డిసెంబర్ పదకొండవ తేదీ విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామి వారిని ఈ విధంగా పూజించాలి, ఇలాంటి నియమాలు ఆచరిస్తూ. ఎందుకంటే మార్గశిర మాసంలో మనకి ఏకాదశి పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుంది. మనం పరిహారం చేస్తే వెంకట తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు ఎలాంటి కోరికలైనా సమస్యలైనా తొలగించుకోవడానికి ఉపయోగపడతాయండి. కొన్ని పరిహారాలను చెప్పడం జరుగుతుందండి. అందువలన ఇలా చేయండి. ఏకాదశి తిథి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని గుమ్మానికి పసుపు రాసి ఇంటిలో పూజ గదిలో పటాలను శుభ్రం చేసుకోవాలండి. ముందు పూజ గదిని అంతా క్లీన్ చేసేసుకొని మనం పద్మదళ అష్టదళ ముగ్గు వేసుకుని వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని శుభ్రం చేసుకుని గంధం బొట్టు కుంకుమ బొట్లు పెట్టుకుని వెంకటేశ్వర స్వామి వారి పటానికి గులాబీ పువ్వులను సమర్పించాలి. స్వామివారి పటాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఈ రోజున అత్యంత ప్రీతికరమైనటువంటి వాటితో అంటే ముఖ్యంగా తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. కాబట్టి తులసి దళాలంటే స్వామివారికి చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు తులసి మాలలు కానీ తులసి దళాలను కానీ సమర్పించండి. వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాల వేయడం వలన ఏంటంటే ఆ స్వామి సంతోషించి మన కోరికలు తీరుస్తారని చెప్పడం జరుగుతుంది. తులసి దళాలు సమర్పిస్తే వెంకటేశ్వర స్వామి వారు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తారు. ఇలా వెంకటేశ్వర స్వామి వారి ఫోటోని అందంగా అలంకరించుకోండి. పుష్పాలతో తులసి మాలతో అలంకరించుకోండి. ఆ తర్వాత ఏంటంటే మనం తులసి మాలలతో అందంగా అలంకరించుకుని దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే కూడా ఈరోజు పిండి దీపం చాలా శక్తివంతమైంది. వెంకటేశ్వర స్వామి వారి పూజలో పిండి దీపం వెలిగిస్తే విశేష పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ పిండి దీపాన్ని వెలిగించుకోండి. అలా మాకు కుదరదు అంటే నార్మల్గా కూడా మనం ఒక రావి ఆకు వేసుకొని స్వస్తి గుర్తుని వేసి మట్టి దీపాన్ని వెలిగిస్తే శక్తి కొలది నువ్వుల నూనె కానీ ఆవుల నేతిని కానీ వేసి దీపారాధన చేయవచ్చు. అలా ఫలితం వస్తుంది. కానీ ఈరోజు ఏకాదశి కాబట్టి పిండి దీపారాధన చేస్తే శాస్త్రం వస్తుంది. మోక్షద ఏకాదశి ఈ వెంకటేశ్వర స్వామి వారిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అంటే పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే పాయసంలో కొన్ని తులసి దళాలు వేయాలి. ఇలా చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చివరిగా స్వామివారికి హారతినిచ్చి నమస్కారం చేసుకుని పూజ పూర్తయిపోయిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని కనీసం పదకొండు ఇరవై ఒక్క సార్లు లేక నూట ఎనిమిది సార్లు పఠిస్తే సరిపోతుంది. ఈ విధంగా చేయడం వలన మీరు డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఆ సమస్యలు తొలగిపోయి మీకు మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పవచ్చునండి. ఈ రోజున తులసి చెట్టును పూజించినట్లయితే డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే ఈ మోక్షద ఏకాదశి రోజున తులసి లక్ష్మీదేవి తులసి తిష్ట వేసి కూర్చుంటుంది కాబట్టి ఈ రోజున తులసి స్వయంగా లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి తులసి మొక్క దగ్గర ఆవుని దీపాన్ని వెలిగిస్తే మనకు చాలా మంచిదండి. ఇంట్లో సిరి సంపదలతో తొలగుతాయండి. అలానే కాకుండా తులసి కొన్ని పచ్చి పాలను సమర్పించాలి. తులసి చెట్టు చుట్టూ ఏడు లేదా ఐదు సార్లు ప్రదక్షిణం చేయాలి. ఏకాదశి తిథి రోజున ఏంటి అంటే మనం చక్కగా తులసి కోట దగ్గర ఈ విధంగా చేసుకుంటే డబ్బు డబ్బు సమస్యలు తీరిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఏకాదశి తిథి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు రాగి చెంబును తీసుకుని మనం ఇందులో నిండుగా నీటిని నింపి పెట్టుకోవాలండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని మనం తీర్థంగా సమర్పిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఈరోజు ఒక రావి ఆకును తెచ్చుకుని రావి ఆకు పైన పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో పెట్టుకోవాలండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును తీసి బీరువాలో పెట్టుకోవాలి. ఈ పరిహారం చేయడం వలన ఏంటంటే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ప్రవేశిస్తుంది. ధనానికి ఎటువంటి లోటు అనేది రాదు. ఈ మోక్షద ఏకాదశి రోజున అంటే విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి ఈ రోజున రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసినా, తాకినా, నమస్కారం చేసినా ముక్కోటి దేవతల అనుగ్రహము ఖచ్చితంగా కలుగుతుంది. అలానే స్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. అందువలన ఈ విధంగా ఆచరిస్తే మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతాం. రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అదేవిధంగా ఏకాదశి తిథి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం దగ్గర రెండు దీపాలు వెలిగించుకోండి. ఈ రెండు దీపాల్లో ఒక దీపం విష్ణువునికి, మరొకటి లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుందండి. సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు ఇలా దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని కూడా పురాణం చెప్పబడుతుంది. ఏకాదశి తిథి రోజున మనం తలకు నూనెను అయితే రాసుకోకూడదు, మన ఆయుష్ తగ్గుతుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుందండి. ఏకాదశి తిథి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదండి. అదేవిధంగా ఏకాదశి తిథి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చేసే అవకాశం ఉంది కాబట్టి వీరంత వరకు కూడా మనం దీన్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది. మోక్షద ఏకాదశి రోజున పూజ మనం ఇలా చేస్తే చాలా మంచి ఫలితాలను అయితే చూడవచ్చు. ఆ తర్వాత ఈ పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఏడు యాలకులు తీసుకుని ఆ యాలకులతో మనం ధూపం వేస్తే ధన సమస్యలన్నీ కూడా తొలగిపోయి రుణబాధ ఏదైతే అది తీరిపోయి అద్భుత ఫలితాలు అయితే వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుందండి. ఇవి శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విధంగా ఆచరిస్తే సరిపోతుంది. ఈ రోజు ఏకాదశి కాబట్టి మనం ఇంట్లో ఏంటంటే గుర్తుపెట్టుకోండి, నెయిల్స్ కట్ చేసుకోవడం కానీ, జుట్టు విరబోసుకు తిరగడం కానీ, దానికి ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఏడవడం కానీ ఇలాంటివి చేయకూడదు. సంధ్యా సమయంలో లక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరిస్తే మంచిది. నల్లని రంగు దుస్తులను కూడా ఈరోజు ధరించకూడదండి. మనకి మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి చాలా పవిత్రంగా ఉంటుంది, చాలా ప్రత్యేకమైన ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ ఏకాదశి కూడా శక్తి ఉంటుంది కాబట్టి ఈ ఏకాదశి చిన్న చిన్న పరిహారాలు కావచ్చు, అంటే మనం దేవుణ్ణి అలంకరించుకుని చక్కగా స్వామిని అలంకరించుకుని పూజించుకుంటాం కదా, అలాంటి వాటి వలన కూడా మనం చక్కని ఫలితాన్ని పొందవచ్చండి. సో ఇలాంటి చిన్న చిన్న ఆచరించండి, ఇవన్నీ తెలుస్తాయి. కానీ కొంతమంది మనం ఆచరించం, ఆచరించక ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి ఆచరించి మంచిగా ఫలితాలను పొందండి. ఇక తర్వాత వచ్చి పదకొండు రూపాయలతో ఇలా పరిహారం చేస్తే కోరికలు తీరితే ఏ కోరికున్నా సరే ఆ కోరిక తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కోరికలు తీరడానికి మనం అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలు ఆచరిస్తూ ఉంటాము. అయినప్పటికీ మన కోరిక అయితే తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏకాదశి బుధవారము చాలా చక్కగా ఉంది, మార్గశిర మాసంలో వచ్చింది కాబట్టి మనకు అద్భుతం అని చెప్పవచ్చు. కాబట్టి మీరెంత ఒక పదకొండు రూపాయలు తీసుకుని పదకొండు రూపాయలే తీసుకుని చిల్లర నాణాలైనా సరే నోటునైనా సరే ఏ విధంగా అయినా స్వీకరించండి. బట్ పదకొండును తీసుకోవాలండి. అలా పదకొండు రూపాయలు తీసుకుని పరిహారం చేయాలి. మన కోరిక తీరాలి అంటే వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతుంటాం. కొంతమందికి అంత సమయం ఉండదు, మాకు ముడుపు కట్టే సమయం ఉండదు, మాకు అంత మేము పనులకు వెళ్తున్నాము, ఇంట్లో ఖాళీగా ఉన్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని చాలా ఈజీగా చిన్న పరిహారం ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీరు ఇలా పూజ చేసుకుంటాం కదా, మనం పూజ గదిలో పూజించుకుని దీపారాధన చేసుకుని పాయసాన్ని నైవేద్యంగా పెట్టుకుని బెల్లం ముక్కను కూడా నైవేద్యం పెట్టవచ్చు. తర్వాత పూజ గదిలో పూర్తి తర్వాత పదకొండు రూపాయలు తీసుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవచ్చు. ఏ కోరిక వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, ఏ కోరిక తీరి మీ తీరిక సఫర్ అవుతున్నారో ఆ కోరిక చెప్పుకోండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్క కోరికనే చెప్పుకోవాలి, పది కోరికలు చెప్పుకున్న తీరవు కాబట్టి ఒక్కటే కోరిక కోరుకొని ఈ విధంగా చక్కగా పూజించండి. ఇలా మీ కోరిక చెప్పుకుంటారు కదా, అది ఏదైనా సరే మీ వివాహానికి, ఉద్యోగానికి, వృత్తికి, ఏదైనా సరే మీ ఇంట్లో ఉండే ఇబ్బందుల పరంగా మీ కోరికలు అయితే ఉంటుంటాయి. ఈ చిన్న కాయిన్ మనకి ఏంటంటే మానవుడి కోరిక లిమిట్ అయితే ఉండదు కదా, అసలు హద్దు అనేది ఉండదు. మన కోరికలు ఎప్పుడు పెద్ద పెద్దగా ఉంటాయి. కానీ ఆ భగవంతుడు ఆ కోరికలు తీర్చక కొన్నిసార్లు మనం బాధపడుతుంటాం, దేవుణ్ణి తిడుతుంటాం, కోరికను తీర్చరు, మేము ఏం చేసినా సరే దేవుడు ఇవ్వడని చెప్పి కొంతమంది బాధపడుతుంటారు కదా. అలా కాకుండా ఏంటంటే మీ కోరిక మీరు తీర్చుకోవడానికి చాలా ఈ ఉపయోగపడేటువంటి పరిహారం ఈరోజు తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి ఆచరిస్తే మంచి ఫలితం కలుగుతుంది. పదకొండు రూపాయలు తీసుకుని వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు పెట్టుకుంటే ఎలా ఉదయం పూజించుకుంటే సాయంత్రం ఒకవేళ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మీ దగ్గరలో ఉంటే డైరెక్ట్గా మీరు హుండీలో వేసుకోవచ్చు. లేదు అంటే మీ కోరిక తీరిన తర్వాత కూడా మీరు ఒక డబ్బాలో పెట్టుకుని ఆ తర్వాత కోరిక తీరిన తర్వాత కూడా వాటిని తీసుకుని వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వేసుకోవచ్చు. అలా కూడా మీకు మంచి ఫలితం కలుగుతుంది. కొంతమంది కోరిక త్వరగా తీరుతుంది, కొంతమంది కోరిక లేటుగా అయితే తీరుతుంది. కానీ ఖచ్చితంగా తీరడం అయితే జరుగుతుంది. మన స్థితి గతి పైన ఆధారపడి ఉంటుంది. అలానే కాకుండా మన గ్రహాల మార్పుల వలన కూడా కోరికలు అనేవి సిద్ధిస్తాయి, కొన్ని సిద్ధించవు. మనం కోరుకునే విధానం కూడా ఉంటుంది. మనం ఏదో కోరాము అంటే కోరాము అన్నట్లుగా కాకుండా మనస్ఫూర్తిగా మన కోరిక మనం చెప్పుకోవాలి భగవంతునికి. భగవంతుని ముందు మనం ఎప్పుడూ కూడా మన కోరిక మనసు విప్పి చెప్పుకున్నట్లయితే ఆ కోరికలు సిద్ధింపబడేలా చేస్తాయని పురాణ గ్రంథాలు చెప్పడం జరుగుతుందండి. సో ఈ విధంగా వదిలేయండి. కోరిక తీరిన తర్వాత, కోరిక తీరక ముందు కూడా హుండీలో వేయవచ్చు. అలా ఎలా చేసినా కూడా మీ హండ్రెడ్ పర్సెంట్ కోరిక తీరడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రయత్నించుకుని చక్కని ఫలితం పొందండి. ఏకాదశి తిథి రోజున ఈ చిన్న నియమాలను ఆచరించి ఆ విష్ణువు యొక్క రూపమైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి. అష్టైశ్వర్యాలు సిద్ధింపచేసేలాగా పొందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రయత్నిస్తారో ప్రయత్నించి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.